హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే మా ఇంటి ముందటికి ఈ గాజుల బండి వచ్చింది. నేను మా పాప దగ్గరికి వెళ్తున్నాని, మా పాపకి ఏమైనా తీసుకుందామని బండి ఆపిన. వెళ్ళి చూసిన, గాజులు తీసుకున్నా. పాపకు దువ్వెన కావాలని దువ్వెన తీసుకున్నాను. చా ఈ చైన్ బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది. ఇక వేరే డిజైన్లు ఉన్నాయని చూస్తున్నా, ఇవి అంతగా నచ్చలేవు. కాకపోతే నాకు బయటదే బాగా నచ్చింది. బయట తీసుకుందామని డిసైడ్ అయినా. ఆంటీని తీసిమన్నా తీసిస్తుంది. సరే అయితే ట్రై చేస్తా ఆంటీ అన్న, చేయాలి అన్నది. వేసుకొని చూద్దాం ఎట్లా ఉంటుందో చూద్దాం. బాగుందా ఫ్రెండ్స్? నాకైతే చాలా నచ్చింది, తీసుకుందామని ఫిక్స్ అయినా. లాకెట్ కూడా చాలా బాగా వచ్చింది, లక్ష్మీ బిళ్ళ తీసుకున్నాను.
చాలదా?
చూడండి, చుట్టూ చూడండి ఒకసారి, అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గరికి వచ్చినాయి. చూడండి, ఇటు సైడ్ చూసినా ఇక్కడ ఏం లేవు మనకు అవసరం ఏంటి అని చూసేసి చేసిన. ఈ ఆంటీ అయితే పరిచయం అయింది, బాగా చెప్తుంది. బాయ్.